Hello everyone, welcome to B1 News. Tollywood నటి anjali గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఈ అమ్మడు తెలుగు heroine అయినప్పటికీ తమిళ సినిమాల ద్వారా బాగా ఫేమస్ అయింది. కొంతకాలంగా ఈమె పెళ్లికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆ మధ్య ఒక బిజినెస్ మ్యాన్ ను పెళ్లాడి విదేశాల్లో సెటిల్ అయ్యారని వార్తలొచ్చాయి. కానీ వీటిపై anjali క్లారిటీ ఇచ్చింది.
టాలీవుడ్ నటి anjali గురించి కొత్తగా పరిచయం అవసరం లేదు. ఈ అమ్మడు తెలుగు heroine అయినప్పటికీ తమిళ సినిమాల ద్వారా బాగా ఫేమస్ అయింది. కరతు అనే తమిళ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన anjali తన నటనతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుని కోలీవుడ్ స్టార్ హీరోయిన్ గా ఎదిగింది. తమిళ్లో వరుస చిత్రాలు చేస్తూ మంచి గుర్తింపు తెచ్చుకుంది. అక్కడి నుంచి తెలుగులో అడుగుపెట్టిన ఈ బ్యూటీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చిత్రంతో తెలుగు ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది. ఇదిలా ఉంటే కొంతకాలంగా ఈమె పెళ్లికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ మధ్య ఒక బిజినెస్ మ్యాన్ పెళ్లాడి విదేశాల్లో సెటిల్ అయ్యారని వార్తలు వచ్చాయి. కానీ అందులో ఎలాంటి నిజం లేదని కొట్టిపారేసింది. అయితే తాజాగా మరోసారి anjali త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ప్రచారం మొదలైంది. త్వరలోనే ఓ టాలీవుడ్ నిర్మాతను పెళ్లాడనుందని టాక్ వినిపిస్తోంది. గతేడాది ఓ తెలుగు నిర్మాతతో ఆమె డేటింగ్లో ఉన్నట్లు, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. కాగా గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న anjali ప్రేమకు సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు బయటపెట్టింది. ఓ వ్యక్తితో ఉన్న రిలేషన్షిప్ కారణంగా కెరీర్పై దృష్టి పెట్టలేకపోయానని, అది రాంగ్ రిలేషన్షిప్ అని, కెరీర్కు అడ్డుగా ఉన్న రిలేషన్షిప్ కంటే కెరీర్కే ఇంపార్టెన్స్ ఇవ్వడం మంచిదని ఆమె తెలిపింది. ఇక ఇప్పుడు నిర్మాతతో పెళ్లి అంటూ వస్తున్న వార్తలపై ఆమె ఎలా స్పందిస్తారో చూడాలి.